Good news to all the world. Good news to all who hear. Good news to everyone. Let's tell the message loud and clear. Believe that Jesus.
Hello children, నేను హ్యానా అంటున్నానా. KIDS DRAW BIBLE సంపూర్ణ వీక్షణకు స్వాగతం. ఈ డివోషన్ పోకముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, కృపగల దేవ యేసయ్య, చిన్న బిడ్డలతో చిన్న డివోషన్ చేయడానికి మేము వచ్చి ఉన్నాం ప్రభా. ఈ యొక్క సమయంలో ఆశీర్వాదకరంగా చేయండి, బిడ్డలకు చెప్పగలట కృప చూపించండి, ఆత్మతో నింపండి, బిడ్డల జీవితాన్ని మలచండి. మీకే వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. KIDS DRAW THE BIBLE సంపూర్ణ వీక్షణ స్వాగతం. ఎందుకంటే మనము ఈ గత 3 రోజులలో దేవుని యొక్క జన్మం గురించి ఆయన ఎందుకు వచ్చినాడో మనం చదువుకుంటా నేర్చుకుంటున్నాం కదా నాన్న. ఈరోజు దేవుడు జన్మించినాడు. ఆయన జన్మం యొక్క శుభవార్తను అందరికీ చేర్చబడాల. ఆ కాలంలో దేవుడు తన ప్రణాళిక చొప్పున ఆ యొక్క సువార్తను విద్య లేని పామరులైనటువంటి గొర్రెల కాపరుల దగ్గరకు పంపించినారు. ఆ గొర్రెల కాపరులు రాత్రి వేళ తమ మందను కాచుకుంటా ఉన్నారు. ఆ సమయంలో ప్రభుదూత వారి మధ్య వచ్చి నిలిచినప్పుడు వాళ్ళు బహుగా భయపడినారు. అయితే ఆ దూత, భయపడకుడి, సర్వలోకమునకు శుభవర్తమానము నేను మీ కొరకు తీసుకొని వచ్చిన. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. మీరు ఎట్లా కనుక్కుంటారు? మీరు బెత్లెహేంలో వెళ్ళి అక్కడ ఒక పశువుల పాకలో ఒక తొట్టిలో పొత్తి గుడ్డలతో చుట్టబడి పరుండబెట్టిన ఒక బాలుని చూస్తారు. ఆయనే యేసుక్రీస్తు, ఆయనే ప్రభు అయిన క్రీస్తు అని చెప్పినప్పుడు వెంటనే పరలోక దూత సైన్య సమూహం అక్కడ వచ్చి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగుగాక అని దేవునికి స్తోత్రగానము చేస్తే అని దూతలు సైన్యమంతా వెళ్ళిపోయినాక ఈ గొర్రెల కాపరులు వెంటనే ఒకరితో ఒకరు మాట్లాడుకొని దేవుడు వాళ్ళను ప్రేమించి చేసిన యొక్క గొప్ప కార్యాన్ని బట్టి వాళ్ళు చూడదాము వెళదాము రండి అని బెత్లెహేముకు వెళ్ళి ఆ తొట్టులో పరుండబెట్టినటువంటి బాల యేసయ్యను చూచినారు. చూచి సంతోషంతో దేవునికి స్తోత్రం చెల్లించి వాళ్ళు విన్న వాటిని కన్న వాటిని ఇతరులకు ప్రచురము చేసినారు. కాబట్టి చిన్న బిడ్డలైన మీరు యేసయ్య రక్షకుడు, నీ నా పాపముల కోసం ఈ భూమి మీద మనల్ని రక్షించటానికి వచ్చినాడు, శిలువ మరణం పొందినాడు, మూడవ రోజున తిరిగి లేచినటువంటి సజీవుడైన దేవుడని మీరు నమ్మాలనన్నా. నమ్మడమే కాకుండా మీ ఫ్రెండ్స్కు, మీ ఇంట్లో ఉన్న చిన్న చిన్న కుటుంబ సభ్యులకు అందరికీ చెప్పాలా. అది దేవుని యొక్క ఆజ్ఞ. ఎందుకంటే మార్కు సువార్త 15వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడని దేవుని ఆజ్ఞ ఉన్నది. కాబట్టి చిన్నపిల్లలు మీరు సర్వ సృష్టికి ప్రతి ఒక్కరికి దేవుని సువార్తను ప్రకటించాలని దేవుడు నీ దగ్గర నా దగ్గర ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఆ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం ఉండటానికి దేవుడు మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఏనానా తప్పకుండా మీ ఫ్రెండ్స్కు దేవుని సువార్తను చెప్పండి, ప్రచురము చేయండి. ఆ విధంగా చేయుటకు దేవుడు నీకు నాకు సహాయం చేస్తాడు. ఏనానా చెప్తారు కదా తప్పకుండా. Very good. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, కృపగల దేవ, ఈ యొక్క డివోషన్ను మీరు ఆశీర్వదించండి. బిడ్డల జీవితాల్లో విత్తబడిన వాక్యాన్ని ఫలింపచేయండి. వారి యొక్క ఎదుగుతూ మీకు ఇష్టమైన బిడ్డగా ఉండేలాగన, మీ కొరకు సాక్షిగా ఉండేలాగన మీ కృప చూపించమని, మీరే మహిమ పొందడమని చిన్న బిడ్డలను నన్ను అందరినీ మీ బలిష్టమైన చేతికి అప్పగించుకుంటూ ప్రభువైన యేసు క్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. బాయ్ నాన్న, బాయ్ చిన్నలు, మళ్ళీ కలుసుకుందాం. బాయ్.